హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ప్రపంచమంతా షాక్, ఇక ఇక్కడ కూడా జెన్ జీ ఉద్యమం పరిస్థితి ఉద్రిక్తం. అసలు ఏం జరుగుతుంది ఏంటి తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాము. ప్రస్తుతం ప్రపంచ దేశాలన్నీ కూడా భయపడుతున్నటువంటి జెన్ జీ ఉద్యమాలు అయితే కనుక ఎక్కువైపోతున్నాయి. ఎవరు ఎక్కడ నుంచి ఎలా ఆర్గనైజ్ చేస్తున్నారో తెలియదు, కానీ ఒక్కసారిగా ఈ జెన్ జీ ఉద్యమాలు అయితే ఊపందుకుంటున్నాయి. అది ఎంత తీవ్రతకి వెళ్తుందంటే ఏకంగా దేశాధ్యక్షులను కూడా ముట్టడించేంత విధంగా వెళ్ళిపోతుంది. ఇక ఇప్పుడు చూస్తే నార్త్ అమెరికా దేశమైన మెక్సికోలోనూ జెన్ జీ నిరసనలు అయితే వెల్లువెత్తాయి. దేశంలో జరుగుతున్న నేరాలు, అవినీతికి వ్యతిరేకంగా వేలాది మంది జెన్ జీ యువకులు ఆందోళన చేపట్టారు. మెక్సికో నగర వీధుల్లోకి భారీగా వచ్చి నిరసన తెలిపారు. దేశ అధ్యక్షురాలు క్లాడియా షీన్బామ్ రాజీనామా చేయాలంటూ డిమాండ్ చేశారు. ప్రెసిడెంట్ అధికారిక భవనమైన నేషనల్ ప్యాలెస్ను ముట్టడించారు. ప్యాలెస్లోకి చొచ్చుకెళ్లేందుకు ప్రయత్నించారు. ఈ క్రమంలో నిరసనకారులు పోలీసుల మధ్య ఘర్షణ వాతావరణం నెలకొంది. ఆందోళనకారులు పోలీసులపైకి దాడికి పాల్పడడంతో వాటిని చెదరగొట్టేందుకు సెక్యూరిటీ సిబ్బంది టియర్ గ్యాస్ ప్రయోగించారు. దీంతో 100 మంది పోలీసులతో సహా 120 మంది గాయపడ్డట్టు Mexico City public safety secretary Pablo Vasquez తెలిపారు. 20 మందిని అదుపులోకి తీసుకున్నట్లు ధృవీకరించారు. అయితే మేయర్ హత్యతోటే ఈ పెల్లుబికిన ఆగ్రహం అని చెప్తున్నారు. ఈ నెల 1న పశ్చిమ మెక్సికన్ రాష్ట్రమైన మిచోకాన్లోని ఉరుపాన్ మేయర్ కార్లోస్ మాంజోను హత్య చేశారు. ఆయన ఓ కార్యక్రమంలో ప్రసంగిస్తుండగానే ఆయన కాల్చి చంపారు. దీంతో అప్పటి నుంచి నిరసనలు ప్రారంభమయ్యాయి. ఈ క్రమంలోనే ప్రభుత్వం వాటిని అణిచివేసేందుకు ప్రయత్నించడంతో ఆగ్రహం పెల్లుబికింది. దీంతో జెన్ జీ యువకులందరూ నిరసన చేపట్టారు. ఈ హింసను అరికట్టడంలో ప్రభుత్వం విఫలమైందని ఆరోపించారు. కార్లోస్ హత్యకు ప్రభుత్వమే బాధ్యత వహించాలని డిమాండ్ చేశారు. అయితే యువకులందరినీ రెచ్చగొడితే ప్రతిపక్షాలే అని చెప్పేసి ప్రెసిడెంట్ షీన్బామ్ అయితే ఆరోపించారు.